హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel BHUVANESWARI'S KITCHEN. ఈరోజు మనం గోంగూర రొయ్యలతో బిర్యానీ చేసుకుందామండి. ఇది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, వెరైటీ బిర్యానీ. అందరూ తప్పకుండా ట్రై చేయండి. అలాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, ఇప్పుడు వంటలోకి వెళ్ళిపోదాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించాను కదండి, అవన్నీ ఒకసారి నోట్ చేసుకోండి. అలాగే రొయ్యలు తీసుకొని కడాయి స్టవ్ మీద పెట్టుకొని రొయ్యలు శుభ్రంగా కడిగి పెట్టుకోవాలండి. అవన్నీ అయిన తర్వాత ఉప్పు, పసుపు, ఆయిల్ వేసుకొని వాటిని ఆ వాటర్ దాంట్లో వచ్చే వాటర్ పోయేంత వరకు మనము దాన్ని నీట్గా ఒకలాంటి ఫ్రై లాగా చేసుకోవాలండి. ఫ్రై అంటే ఫ్రై కాదు, ఉడకబెట్టుకోవడం అన్నమాట. ఆ వాటర్ పోతే మనం దాన్ని బిర్యానీ చేసేసుకోవచ్చండి. ఆ వాటర్ ఉంటే నీసు వాసన వస్తుంది. యువతలు ఇంకో కడాయి పెట్టుకున్నానండి, దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. దీంట్లో గోంగూర ఫ్రై చేసుకుంటున్నానండి. గోంగూరని సిమ్లోనే పెట్టుకొని చేసుకోండి, బాగా మెత్తగా వస్తుంది. దీన్ని అంతటిని కొంచెం చిన్నగా తరిగి పెట్టుకున్నానండి నేను, ఆకులు ఆకులుగా వస్తుందేమో అనేసి సన్నగా తరిగాను. చూడండి, ఇది మా ఇంట్లో ఉండే చెట్టే. దీన్ని ఒకలా ఇది ఎర్ర గోంగూర కాదు, తెల్ల గోంగూర కాదండి, మీడియంగా వేరే గోంగూర ఇది. వేరే వేరే వాళ్ళు నాకు సీడ్స్ ఇచ్చారు, ఇంట్లో వేసుకున్నాను. ఈసారి ఆ చెట్లు చూపిస్తానండి మీకు. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది ఈ గోంగూర. దీన్ని పక్కన ఉడకబెట్టుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, రొయ్యలు ఏదైతే ఉన్నాయో అవి కొంచెం వాటర్ తగ్గాయి, ఇంకా తగ్గాలి. ఇప్పుడు చూడండి, గోంగూర బాగా ఉడికిపోయిందండి. దాన్ని తీసి వేరే దాంట్లో చల్లార్చుకొని కొంచెం మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, రొయ్యలన్నీ రొయ్యల్లో వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు నేను కుక్కర్లో పెట్టుకుంటున్నానండి బిర్యానీ. మీరు మామూలుగా అయినా చేసుకోండి. ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాక అది వేడయ్యాక రెండు పచ్చిమిర్చి వేసుకున్నాను. అవి బిర్యానీ తినేటప్పుడు వాటిని తింటూ బిర్యానీ తింటే చాలా చాలా బాగుంటుంది. ఎందుకని రెండు పచ్చిమిర్చి లైట్గా అండి, ఊరికే అట్లా ఆయిల్ వేసి తీసేసాను. అలాగే ఇవి కొంచెం ఎత్తుగా ఉందండి ఈ కడాయి నాకు, అందుకని కనిపించట్లేదు. ఇప్పుడు చూడండి, అన్నీ బిర్యానీ సామాన్ ఏదైతే ఉందో అవన్నీ వేసుకున్నాను. ఒక అనాస పువ్వు, ఈ మరాఠీ మొక్కలు, తర్వాత బిర్యానీ ఆకు, చెక్క ముక్క ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై అవనియాలండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ రెండు కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసేసాను. ఆనియన్ కొద్దిగా వేగనివ్వాలి.
ఇప్పుడు చూడండి కొంచెం ఫ్రై అయ్యాయి. ఈ టైంలో కొంచెం కరివేపాకు వేసుకున్నాను. కొత్తిమీర లేదు, కొత్తిమీర ఉంటే మీరందరు కొత్తిమీర పుదీనా వేసుకోండి. మాకు కొత్తిమీర పుదీనాకు ఒక యాంటీ స్క్వాడ్ ఉంది ఇక్కడ, దాని నుంచి కొత్తిమీర పుదీనా ఒక్కోసారి వదిలేయాల్సి ఉంటుంది. నేను ఆ స్క్వాడ్ నా పక్కనే ఉన్నప్పుడు వేయలేను, వాళ్ళు లేనప్పుడు వేసేస్తూ ఉంటాను. ఇప్పుడు చూడండి, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. అవి కో అవి రెండుగా చీల్చి వేసుకున్నానండి. ఎందుకంటే మనం గోంగూర వేసుకుంటాం కదా, గోంగూర రొయ్యలు రొయ్యలు కూడా కొంచెం స్వీట్గా ఉంటాయి కాబట్టి కారం ఎక్కువే కావాలి ఈ బిర్యానీకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. ఇదంతా ఒకసారి ఫ్రై అవనివ్వాలండి. ఇదంతా చూడండి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కారం రెండు స్పూన్లు వేసుకున్నాను. పసుపు, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని అన్నీ మిక్స్ చేసుకోండి. ఇది కొద్దిగా మిక్స్ అయిన తర్వాత రొయ్యలు వేసేసుకోవడమేనండి. మనం పక్కన ఉడకబెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు వేసుకోండి. ఈ రొయ్యలు వేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఈ మసాలా ఏదైతే ఉందో అదంతా రొయ్యలకి పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోండి. అదంతా మిక్స్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇందాక చాలా కొద్దిగా వేసుకోండి రొయ్యల్లో, కాబట్టి ఇదంతా మళ్ళీ వేసుకోండి సాల్ట్. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న గోంగూరను కూడా, గోంగూర పేస్ట్ ఉంది కదా, దాన్ని కూడా రొయ్యలు దాంట్లో వేసేసుకొని అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి.
మామూలుగా మనం గోంగూర రొయ్యలు చేసుకుంటాము కదా, సేమ్ అట్లాగే అండి. ఇది కొంచెం ఫ్రై అవనిచ్చి ఇప్పుడు వాటర్ వేసుకోవాలి. నేను ఒకటి కాలు అంటే ఒక గ్లాస్ బియ్యము, మళ్ళీ సగం గ్లాస్ బియ్యం తీసుకున్నాను. ఒకటిన్నర గ్లాస్ బియ్యం తీసుకున్నాను. దానికి రెండు గ్లాసులు వాటర్ వేసుకున్నాను. కుక్కర్ కాబట్టి రెండు గ్లాసులే వేసుకున్నాను. మామూలుగా కడాయిలో అయితే ఒకటిన్నరకి మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. కుక్కర్లో అయితే అన్ని వాటర్ అవసరం ఉండదు. ఇప్పుడు కొంచెం యాలకుల పొడి వేసుకున్నాను. అలాగే కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుందాం. కొంచెం మిరియాల పొడి. ఇదంతా బాగా కలాబిల్లా తెల్లిన తర్వాత ఇప్పుడు నానబెట్టుకున్న బియ్యం ఏవైతే ఉన్నాయో హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను, కడిగి శుభ్రంగా నానబెట్టుకున్నాను. ఆ బియ్యం వేసుకోండి. బియ్యం అన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి సాల్టు, కారం అన్నీ సరిపోయే లేదా ఒకసారి చూసుకోండి. చూసుకొని అడ్జస్ట్ చేసుకొని చాలకపోతే తిరిగి వేసుకొని మూత పెట్టేసుకునేదేనండి. కుక్కర్ మూత పెట్టేసుకున్నాం కదా, పెద్ద మంట మీద ఒక్క విజిల్ రానివ్వండి. ఒక్క విజిల్ వచ్చిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక విజిల్ వస్తే సరిపోతుందండి. ఎక్కువ ఉడకకుండా ఉంటుంది, పలుకు పలుకుగా వస్తుంది. చూడండి, రొయ్యలు గోంగూర బిర్యానీ రెడీ అయిపోయింది మనకి. టెన్ మినిట్స్లో అంతా కంప్లీట్ అయిపోతుందండి. అందరూ చేసుకొని తినండి. ఎంతో కలర్ఫుల్గా ఉంది చూడండి, చాలా సూపర్ సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేసి కమెంట్ చేయండి ఎలా వచ్చిందో నాకు. Thank you for all.